శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనము మూక పంచశతిలోని పాదారవింద శతకములో ముందు వీడియోలో పదిహేడు పద్దెనిమిది శ్లోకములను తెలుసుకున్నాము. అక్కడ అమ్మవారి పాదము దాసాని పుష్పపు కాంతిని కలిగిన సూర్యునితో పోల్చబడినది. ఇంకా ఆమె పాదములకు ధరించిన కడియములలోని ఇంద్రనీల మణుల కాంతులు సముద్రముగాను, పాద గోళ్ల కాంతులు ఆ సముద్రమునందలి నురగలుగాను, ఆమె పాదముల ఎరుపు బడబాగ్ని జ్వాలగాను చెప్పబడినది. ఈ వీడియోలో పంతొమ్మిది ఇరవై శ్లోకములను తెలుసుకుందాము. పంతొమ్మిదవ శ్లోకము. ఈ శ్లోకములో కామాక్షీదేవి చరణముల నుంచి కిరణములు ప్రసరిస్తున్నవని, ఆ పాదకిరణముల వెలుగులు నాలోని పరమేశ్వరుడిని కట్టివేసే పాశములు అవ్వాలి అని, నాలో అజ్ఞానం అనే చీకటి బావిలో ఉన్న లోతైన గుహలో హృదయం అనే కమల వనము ఉన్నది అని, ఆ వనమును తిరిగి వికసింపచేసే సూర్యునిగా ఆ వెలుగులు అవ్వాలి అని, నాలోని సరస కవితారీతి అనే నదికి శ్రావణమాసం అవ్వాలి అనే ఆకాంక్ష వ్యక్తమైనది. శ్మశానములలో తిరిగే శివుడు ఒకచోట ఉండడు. ఆయనను కట్టివేసి ఒక స్థానములో నిలిపే సాధనములే లేవు. అయితే అమ్మవారి పాదకిరణముల వెలుగు లభిస్తే అవి మనలోని శివుడిని కట్టివేసే పాశములుగా అవుతాయి. అంటే అమ్మ దయ ఉంటే శివానుగ్రహము లభిస్తుంది. ఇకపోతే మనలో ఉన్న అజ్ఞానము పెద్ద చీకటి బావిలోని లోతైన గుహ. తమస్సు అంటే అజ్ఞానము బావిలాగా లోతుగా ఉంటుంది. అందులో నీళ్లు లేక లోతైన గుహగా ఏర్పడినది. అందులో హృదయము అనే కమలవనము ఉంటుంది. అది ముడుచుకుని ఉన్నది. ఆ గుహలోని చీకట్లను తొలగించి ఆ కమలముల వనమును వికసింపచేయవలెనంటే అమ్మవారి పాదములు సూర్యరూపములు అవ్వాలి. మనకు అజ్ఞానము ఉన్నది అని మనము అంగీకరించము. ఎందుకంటే నిద్రపోయినప్పుడు ఆ కమలవనమును చూడలేము. అసలు ఆ కమలవనము సత్యమో అసత్యమో కూడా తెలియదు. అలా చూసే హృదయము ఎక్కడి నుంచి వచ్చినదో తెలియదు. అప్పుడప్పుడు ఆ వనము కనిపించే స్వప్నావస్థకు, అసలు వనమే కనిపించని నిద్రావస్థకు, మెలకువ స్థితిలోనూ వాటికి సాక్షిగా ఉన్నాననే భావము కలుగుతుంది. ఆ సాక్షి శివుడే. అమ్మవారి పాదమును కనిపించి కనిపించక పారిపోయే శివుడే నిద్రావస్థలోనూ స్వప్నావస్థలోనూ జాగ్రత్తావస్థలోనూ గుర్తుకు తెస్తున్నాడు. కొంత భాగమును మరిచిపోయేలా చేస్తున్నాడు. కానీ తాను మాత్రము ఈ అవస్థలు అన్నింటికీ అవతల ఉన్నాడు. అతనిని తీసుకుని వచ్చి అమ్మవారి చరణములలో మన జీవభావమును కట్టి పడవేయాలి అనే కోరిక.
సరస కవితా రీతికి అమ్మ పాదముల వెలుగు శ్రావణమాసము అవ్వాలి అంటే అర్థము రెండు రకములుగా చెప్పుకోవచ్చు. నాలో కవితారీతి అనే నది ప్రవహిస్తోంది అంటే నాలో కవిత్వ శక్తి ఉన్నది, అది దాదాపు ఎండిపోయి ఉన్నది. అమ్మవారి యొక్క పాదములు ఆ నదికి వరదలను తెచ్చే శ్రావణమాసము అవ్వాలి అని చెప్పబడినది. అంటే నాలో కవిత్వశక్తి పెరగవలననే ఆకాంక్ష. రెండవ అర్థములో సరస కవితా రీతులలో స్త్రీలను వర్ణిస్తారు. అందువలన మహాకవి అనే కీర్తి కలుగుతుంది. ఆ కీర్తి యందు అధికమైన కోరిక కలిగి ఇంకా ఆ కీర్తి పెరగాలి అంటే ఈ ప్రకృతి మొత్తమును దేవీ రూపముగా దర్శింపచేసే వెల్లువ వచ్చి, అంటే శ్రావణమాసపు వర్షపు ధార వచ్చి స్త్రీలను వర్ణించడంలో విముఖత కలిగి స్వచ్ఛమైన దేవీ దర్శనము అనే వరద నన్ను ముంచెత్తాలి అనే భావన. అది అమ్మ పాదముల వెలుగును భావిస్తే జరుగుతుంది. ఈ శ్లోకములో అమ్మవారిని శివే అని సంబోధించారు. అంటే మంగళస్వరూపురాలు అని అర్థము. తమఃకూపము అంటే అజ్ఞానము అనే బావి నుంచి జీవులను ఉద్ధరించే పాశముల వంటివి, అంటే త్రాళ్ల వంటివి అమ్మవారి పాదములు. శ్లోకము: శివే పాశాయేత మలఘుని తమఃకూపకుహరే దినాధీశాయేతాం మమ హృదయ పాథోజ విపినే నభో మాసాయేతాం సరస కవితా రీతి సరితి త్వదీయౌ కామాక్షి ప్రసృత కిరణౌ దేవి చరణౌ. విడతీసి చదివిన శ్లోకము: శివే పాశాయేతాం అలఘుని తమఃకూప కుహరే దినాధీశాయేతాం మమ హృదయ పాథోజ విపినే నభో మాసాయేతాం సరస కవితా రీతి సరితి త్వదీయౌ కామాక్షి ప్రసృత కిరణౌ దేవి చరణౌ. కామాక్షి అంటే ఓ కామాక్షీదేవి, ప్రసృత కిరణౌ ఈ భాగమునకు త్వదీయౌ ఈ భాగమును, చరణౌ ఈ భాగమును కలిపి చూస్తే ప్రసృత కిరణౌ త్వదీయౌ చరణౌ ఈ భాగంలో ప్రసృత కిరణౌ అంటే ప్రసరింపబడిన కిరణములు కల, త్వదీయౌ అంటే నీకు సంబంధించిన, చరణౌ అంటే పాదములు. ప్రసృత కిరణౌ త్వదీయౌ చరణౌ అంటే ప్రసరింపబడిన కిరణములు గల నీకు సంబంధించిన పాదములు. శివే పాశాయేతాం ఈ భాగంలో శివే అంటే శివుని పట్ల, పాశాయేతాం అంటే పాశములు అగుగాక. శివే పాశాయేతాం అంటే శివుని పట్ల పాశములు అగుగాక.
అలఘుని తమఃకూప కుహరే దినాధీశాయేతాం మమ హృదయ పాథోజ విపినే. ఈ భాగంలో అలఘుని అంటే గొప్పదైన, తమహ అంటే చీకటి, కూప అంటే బావి, కుహరే అంటే గుహయందు, తమః కూప కుహరే అంటే చీకటి బావి గుహయందు గల, హృదయ అంటే హృదయము అనెడు, పాథోజ అంటే కమలముల, విపినే అంటే అడవియందు, హృదయ పాథోజ విపినే అంటే హృదయమనుడు కమలముల అడవియందు, దినాధీశాయేతాం అంటే సూర్యత్వమును పొందుగాక. దినాధీశుడు అంటే పగటికి అధిపతి అంటే సూర్యుడు. దినాధీశాయేతాం అంటే సూర్యత్వమును పొందుగాక. నభో మాసాయేతాం సరస కవితా రీతి సరితి. ఈ భాగంలో సరస కవితా రీతి అంటే సరస కవితా రీతి అనెడు, సరితి అంటే నదియందు, నభో మాసాయేతాం అంటే శ్రావణ మాసము అగుగాక. నభోమాసము అంటే శ్రావణ మాసము. నభో మాసాయేతాం సరస కవితా రీతి సరితి అంటే సరస కవితారీతి అనడు నదికి శ్రావణ మాసము అగుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము. ఓ కామాక్షీదేవి, ప్రసరింపబడిన కిరణములు గల నీకు సంబంధించిన పాదములు శివుని పట్ల పాశములు అగుగాక. గొప్పదైన చీకటి బావి గుహయందు గల హృదయము అనే కమలవనమునందు సూర్యత్వమును పొందుగాక అంటే సూర్యుడు అగునుగాక. సరస కవితారీతి అనెడు నదికి శ్రావణమాసము అగుగాక. ఇరవయ్యవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి నేత్రముల వలె ఆమె పాదము శృతి అంతమున ఆసక్తమైనదని, ఆమె పెదవి వలెనే ఆమె పాదము కూడా శుద్ధములైన ద్విజగణములతో కూడి ఉన్నది అని, ఆమె పాదము ఆమె స్తనద్వయము వలనే ముక్తాశ్రయమై ఉన్నదని చెప్పబడినది. అమ్మవారి పాదములు ఆమె నేత్రములతోనూ ఆమె పలువరుసతోనూ ఆమె వక్షస్థలముతోనూ పోల్చబడినది. పాదములకు వీటితో పోలిక ఏమిటా అని అనిపిస్తుంది. ఒక పదమునకు ఉండే రెండు అర్థముల వలన ఈ పోలికకు సరిపోయినది. కళ్ళు, పెదవులు, స్తనములు కూడా పాదముల వలె జంటలే. అమ్మవారి పాదములు కన్నుల వలె ఉన్నాయి అనే విషయమును పరిశీలిస్తే అమ్మవారి నేత్రములు శృతి అంతములు. శృతి అంటే వేదము అని, చెవి అనే రెండు అర్థములు ఉన్నాయి. ఆమె పాదములు శృతి అంతములు. శృతి అంటే వేదము, శృతి అంతము అంటే వేదముల అంతము, అంటే వేదాంతము అంటే ఉపనిషత్తు. వేదాంతమునందు ఉన్నాయి అమ్మ పదములు. అమ్మ పదము అంటే పరమపదము, పరమపదము అంటే పరతత్వము. ఆ పరతత్వము ఉపనిషత్తుల యందు వర్ణింపబడినది, వేదాంత వాక్యములతో స్తుతింపబడుతుంది.
శృతి అంటే చెవి అనే అర్థములో శృత్యంతం అంటే చెవుల చివరి వరకు కళ్ళు ఉన్నాయి అని అర్థము. అంటే అమ్మ నేత్రములు చెవుల వరకు వ్యాపించి ఉన్న విశాల నేత్రములు. ఎలా అయితే అమ్మవారి కళ్ళు శృత్యంతములో ఆమె పాదములు కూడా శృత్యంతములు. అలాగే అమ్మవారి పెదవులతో ఆమె పాదములు పోల్చబడినాయి. అమ్మవారి పెదవులు శుద్ధములైన సమములైన సద్వృత్తములైన ద్విజగణముతో కూడుకొని ఉన్నాయి. అటువంటి ద్విజగణముతోనే ఆమె పాదములు ఉన్నాయి. ద్విజులు అంటే పళ్ళు, బ్రాహ్మణులు అనే రెండు అర్థములు ఉన్నాయి. పక్షులు అనే అర్థము కూడా ఉన్నది. కానీ ఇక్కడ పళ్ళు, బ్రాహ్మణులు అనే అర్థములనే తీసుకోవాలి. పెదవుల పరంగా చూస్తే అమ్మవారు నవ్వుతున్నప్పుడు పలువరస కనిపిస్తుంది. ద్విజగణము అంటే పలువరస శుద్ధముగా ఉన్నది. తెల్లగా మిలమిలా మెరుస్తూ శుద్ధముగా ఉన్నది అంటే దోషరహితముగా రమ్యముగా ఉన్నది. ఎగుడు దిగుడు లేకుండా సమముగా ఉన్నది. వృత్తాకారములో ప్రకాశిస్తూ ఉన్నది పలువరస అంటే మంచి ఆకారముతో ఉన్నది. అటువంటి ద్విజులతో కూడి ఉన్నాయి అమ్మవారి పెదవులు. అలాగే అమ్మవారి పాదములు ద్విజులతో అంటే బ్రాహ్మణులతో కూడి ఉన్నాయి. ద్విజులు అంటే వేదవేత్తలు, యోగులు. సిద్ధి పొందకముందు ఒక జన్మ, సిద్ధి పొందిన తరువాత మరొక జన్మ. అటువంటి సిద్ధపురుషులే ద్విజులు. వారు మాయామాలిన్యములు లేకుండా శుద్ధముగా ఉంటారు. వారు సమముగా ఉన్నారు అంటే సమదృష్టిని కలిగి ఉన్నారు. మానవమానముల యందు సుఖదుఖముల యందు సమదృష్టిని కలిగి ఉంటారు. సద్వృత్తము అంటే సత్ప్రవర్తనను కలిగి ఉన్నారు. అలా శుద్ధముగా ఉండి సమదృష్టిని కలిగి సత్ప్రవర్తనను కలిగిన ద్విజులు అమ్మ పాదములను ఆశ్రయించారు. ఈ విధముగా సద్వృత్త, రుచిరత్వ, సమత్వ, శుద్ధత్వములు బ్రాహ్మణ గణములకు దంతముల వరుసలకు సమానముగా ఉన్న ధర్మములు. అమ్మవారి వక్షస్థలముతో పాదములకు గల పోలిక. అమ్మవారి వక్షస్థలము ముక్తామాలలతో అంటే ముత్యాల మాలలతో ప్రకాశిస్తోంది. అమ్మవారి పాదముల జంట ముక్తామాలలతో ఉన్నది. అంటే ముక్తులు అంటే ముక్తజీవులు అంటే మోక్షమును పొందినవారు అమ్మవారి పాదములను అంటిపెట్టుకొని ఉంటారు. ముక్తులకు పరమమైన గతి అమ్మవారి పాదములు. అమ్మ నేత్రములను, పెదవులను, వక్షస్థలమును, పాదములను భావించగానే అమ్మ రూపము మొత్తము భావనలోనికి వస్తుంది. చైతన్యవంతములైన అమ్మవారి చరణములు ప్రణత శరణం అంటే నమస్కరించిన వారికి దిక్కై కాపాడతాయి. శరణాగతి చేయదగిన పాదములు అవి. తన చరణములను ఆశ్రయించిన వారికి అమ్మవారు కైవల్యముక్తిని అంటే జీవబ్రహ్మైక్యత్వమును ప్రసాదిస్తుంది. పాశబంధముల నుంచి విడువబడిన ముక్తులు అమ్మవారి చరణమును ఆశ్రయిస్తారు.
శ్లోకము: నిషక్తం శృత్యంతే నయనమివ సద్వృత్త రుచిరైః సమైర్జుష్టం శుద్ధైరధరమివ రమ్యైర్ద్విజగణైః శివే వక్షోజన్మద్వితయమివ ముక్తాశ్రితముమే త్వదీయం కామాక్షి ప్రణత శరణం నౌమి చరణం. విడతీసి చదివిన శ్లోకము: నిషక్తం శృతి అంతే నయనం ఇవ సత్వృత్త రుచిరైః సమైః జుష్టం శుద్ధైః అధరం ఇవ రమ్యైః ద్విజగణైః శివే వక్షోజన్మ ద్వితయం ఇవ ముక్తాశ్రితం ఉమే త్వదీయం కామాక్షి ప్రణత శరణం నౌమి చరణం. శివే అంటే ఓ మంగళస్వరూపురాల, ఉమే అంటే ఓ ఉమా అంటే ఓంకార స్వరూపురాల, కామాక్షి అంటే ఓ కామాక్షీదేవి, నిషక్తం శృత్యంతే నయనం ఇవ. ఈ భాగంలో శృతి అంటే వేదము, అంతే అంటే అంతమున, శృత్యంతే అంటే వేదము అంతమున, నయనం ఇవ అంటే కన్నువలే, నిషక్తం అంటే ఆసక్తమైన, నిషక్తం శృత్యంతే నయనమివ అంటే శృతి యొక్క అంతమున కన్నువలే ఆసక్తమైన. సత్వృత్త రుచిరైః సమైః జుష్టం శుద్ధైః అధరం ఇవ రమ్యైః ద్విజగణైః. ఈ భాగంలో సత్ అంటే మంచి, వృత్త అంటే వృత్తముతో, రుచిరైః అంటే మెరిసిన, సద్వృత్త రుచిరైః అంటే మంచి వృత్తముతో మెరసిన, సమైః అంటే సమానములైన, శుద్ధైః అంటే స్వచ్ఛములైన, రమ్యైః అంటే అందములైన, ద్విజగణైః అంటే ద్విజ సమూహముల చేత, అధరం ఇవ అంటే పెదవివలే. సత్వృత్త రుచిరైః సమైః జుష్టం శుద్ధైః అధరం ఇవ రమ్యైః ద్విజగణైః అంటే మంచి వృత్తముతో మెరసిన, సమానములైన, స్వచ్ఛములైన, అందములైన ద్విజ సమూహముల చేత పెదవి వలె కూడినది. వక్షోజన్మ ద్వితయం ఇవ ముక్తాశ్రితం. ఈ భాగంలో వక్షోజన్మ ద్వితయం ఇవ అంటే స్తనద్వయము వలె, ముక్తాశ్రితం అంటే ముక్తులకు ఆశ్రయమైనది. వక్షోజన్మ ద్వితయం ఇవ ముక్తాశ్రితం అంటే స్తనద్వయము వలె ముక్తులకు ఆశ్రయమైనది. త్వదీయం భాగమునకు ప్రణత శరణం నౌమి చరణం ఈ భాగమును కలిపి చూస్తే ప్రణత అంటే నమస్కరించిన వారికి, శరణం అంటే దిక్కు అయిన, త్వదీయం అంటే నీ యొక్క, చరణం అంటే పాదమునకు, నౌమి అంటే నమస్కరించుచున్నాను. త్వదీయం ప్రణత చరణం నౌమి చరణం అంటే నమస్కరించిన వారికి దిక్కు అయిన నీ యొక్క పాదమునకు నమస్కరించుచున్నాను.
మొత్తం శ్లోక తాత్పర్యము. శివే ఉమా కామాక్షీదేవి, శృతి యొక్క అంతమున కన్నువలే ఆసక్తమైనది, మంచి వృత్తముతో మెరసిన సమానములైన స్వచ్ఛములైన అందములైన ద్విజ సమూహముల చేత పెదవి వలె కూడినది, స్తనద్వయము వలె ముక్తులకు ఆశ్రయమైనది, నమస్కరించిన వారికి దిక్కు అయిన నీ యొక్క పాదమునకు నమస్కరించుచున్నాను. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము. శివే పాశాయేత మలఘుని తమఃకూప కుహరే దినాధీశాయేతాం మమ హృదయ పాథోజ విపినే నభో మాసాయేతాం సరస కవితారీతి సరితి త్వదీయౌ కామాక్షి ప్రసృతకిరణౌ దేవి చరణౌ. నిషక్తం శృత్యంతే నయనమివ సద్వృత్తరుచిరైః సమైర్జుష్టం శుద్ధైరధరమివ రమ్యైర్ద్విజగణైః శివే వక్షోజన్మద్వితయమివ ముక్తాశ్రిత ముమే త్వదీయం కామాక్షి ప్రణత శరణం నౌమి చరణం. ఇదే ఛానల్లో సౌందర్యలహరి ప్రారంభింపబడినది. రెండవ ఛానల్ చిద్గగన కౌముదిలో అమ్మవారి స్తోత్రములు అర్థ తాత్పర్య వివరణలు లేకుండా శ్లోకములు మాత్రమే షార్ట్స్ మరియు లాంగ్ వీడియోస్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. మూడవ ఛానల్ అమృతఝరిలో పురుషదేవతా స్తోత్రములు షార్ట్స్ రూపంలోనూ లాంగ్ వీడియోస్ రూపంలోనూ ఇవ్వబడుతున్నాయి. ఆ ఛానళ్ల లింక్స్ మరియు ఇప్పుడు చెప్పుకున్న శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.